M news కి స్వాగతం. గత పన్నెండు సంవత్సరాల నుండి శుద్ధ గెడ్డపై బ్రిడ్జి పనులు పూర్తి చేయకపోవడంతో పిఠాపురం మండలం పి దొంతమూరు, గొల్లప్రోలు మండలం చిన్న జగ్గంపేట ప్రజలతో పాటు సుమారు పది గ్రామాల ప్రజలు రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. దీనిపై పి దొంతమూరు గ్రామస్తులు నాలుగు రోజులుగా నిరసన దీక్షలు చేపట్టారు. నిర్మాణం ఆగిపోయిన బ్రిడ్జి ప్రాంతంలోనే నిరసన చేపట్టారు. తమ గోడును రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ దీనిపై దృష్టి సారించి బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేయాలని గ్రామస్తులు రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా విషయం తెలుసుకున్న పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు డీసీసీబీ బ్యాంకు చైర్మన్ తుమ్మల రామస్వామి శుద్ధగడ్డ కాలువ వద్ద నిర్మాణం ఆగిపోయిన బ్రిడ్జిని పరిశీలించారు. అనంతరం దీక్షా శిబిరాన్ని సందర్శించారు. ఈ బ్రిడ్జి విషయమై పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే పరిష్కరిస్తామని మర్రెడ్డి శ్రీనివాసరావు, తుమ్మల బాబు దీక్ష పరులకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నిమ్మరసం ఇచ్చి దీక్ష పరుల్ని దీక్షను విరమింపజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
ఈ సమస్య గత రెండు మూడు నెలలుగా వచ్చినప్పటి నుంచి మా దృష్టిలో ఉంది. కాకపోతే ఇందులో ఏంటంటే కోర్టు డైరెక్షన్ ఉంది. ఇది ల్యాండ్ ఎక్విషన్ చేయకుండా బ్రిడ్జ్ నిర్మాణం చేశారు. ఆ ప్రైవేట్ పార్టీలు కోర్టులో వేసిన తర్వాత కోర్టు ఏం చెప్పిందంటే ల్యాండ్ ఎక్విషన్ చేసి ఈ కార్యక్రమం పూర్తి చేయమంది. వాళ్ళకి కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు తప్పుడు డెఫినెట్గా దీన్ని ఇప్పుడే హరిప్రసాద్ గారు కూడా మాట్లాడడం జరిగింది. మొన్న రెండు నెలల క్రితం కూడా ఇంజనీర్, ఆర్అండ్బి ఇంజనీర్ని వీరందరినీ కూడా పంపడం జరిగింది. మరొకసారి వాళ్ళకున్న భయం ఏంటంటే ఈ బ్రిడ్జి అప్రోచ్లు కడితే అదైనా మునిగిపోద్దన్న కొంచెం భయాందోళనతో ఉంటే వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు కూడా కూర్చోబెట్టి ఈ లోపల ఈ ల్యాండ్ ఎక్విషన్ సంబంధించిన ఫైల్ ఇమీడియట్ గా మూవ్ చేసి ల్యాండ్ ఎక్విషన్ చేసిన తర్వాత వారిని కూడా కూర్చోబెట్టి సరిచేసి త్వరలోనే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి అయ్యే విధంగా కూడా జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈ కార్యక్రమం పూర్తి చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.
ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో సంబంధించినటువంటి ఏదైతే వెల్దుర్తి దొంతమూరు మీదుగా చిన్న జగ్గంపేట వెళ్ళిపోవడానికి అనేక సంవత్సరాల నుంచి రహదారి కోరుతా ఉన్నారు ఈ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు. ముఖ్యంగా వెల్దుర్తి, దొంతమూరు, ఈ చిన్న జగ్గంపేట మధ్యలో శుద్ధగడ్డ అతి వేగంగా పెద్ద వెడల్పుతో ఉన్నటువంటి శుద్ధగడ్డ ఉండటం, ఇక్కడ అనేక మంది రైతులు పంట పండించిన తర్వాత బయటకు పట్టుకెళ్లాలన్నా, లేకపోతే ఇటు వెల్దుర్తి ఈ దొంతమూరి ప్రజలు ఇటు జగ్గంపేట మీదుగా హైవే చేరుకోవాలన్నా చిన్న జగ్గంపేట మీద చుట్టూ తిరిగి పది కిలోమీటర్లు ఎక్కువగా వెళ్ళవలసినటువంటి అవసరం ఏర్పడతా ఉంది. దానికోసం ఈ సమస్య ఈనాటిది కాదు. ఇప్పటికే ఈ పిఠాపురం నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలు పైబడి ఈ సమస్య ఉంది. ఇప్పటికే ముగ్గురు శాసనసభ్యులు, ఎంపీలు మారటం జరిగింది. అయితే ఇక్కడ ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుని త్వరితగతిని పూర్తి చేసేటువంటి శాసనసభ్యులు పిఠాపురం నియోజకవర్గంలో ఉండటం వల్ల ఈ సమస్య పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళితే వెంటనే పరిష్కారం అవుతుందని ఇటు వెల్దుర్తి, దొంతమూరు, చిన్నజగ్గంపేట అలాగే ఈ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు నమ్ముకొని ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ రైతులు కానీ పెద్ద ఎత్తున నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. వారందరూ ఒకటే మాట్లాడుతూ ఉన్నారు, మేము నిరాహార దీక్ష చేయడానికి ముఖ్య కారణం ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళితే వెంటనే పని పూర్తవుతుంది. ఇది పదిహేను సంవత్సరాల నుంచి ఉండిపోయింది, ఏ నాయకుడు మా సమస్య తీర్చలేకపోయాడు, పవన్ కళ్యాణ్ గారు అయితేనే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుందని ఈ రోజు వీళ్ళందరూ ఇక్కడ కూర్చోవడం జరిగింది. వారందరికీ మొన్న మేము పిఠాపురం నియోజకవర్గ కమిటీ సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు కూడా దొంతమూరు, వెల్దుర్తి అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా, జనసేన పార్టీ నాయకులు కూడా మాకు గుర్తు చేయడం జరిగింది. మేము కూడా అన్ని గ్రామాలకి పనులు చేయడానికి నిశ్చయించుకున్న దాంట్లో దొంతమూరు ఇది ఏదైతే బ్రిడ్జ్ ఉందో అది కూడా మీకు సారకు పెట్టడం జరిగింది. ఈలోగా రైతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి యువత కానీ ఈ బ్రిడ్జ్ మీద దీక్ష చేపట్టడం. మేము ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ గారు, ఇక్కడ పిఠాపురం నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్నటువంటి మర్రెడ్డి గారు, జిల్లా పార్టీ జనసేన అధ్యక్షుడిగా, జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను కూడా వీరి దగ్గర రావటం, మాట్లాడటం జరిగింది. వారందరూ చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కారం చేయమంటున్నారు. ఖచ్చితంగా ఈ పరిష్కారం చేయబోయే ముందు ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా మేము ఒక విషయం చెప్పాలి. ఇది ప్రభుత్వం ఉందైతే వెంటనే ఈ సమస్యని పూర్తి చేయొచ్చు. కొద్దిగా ల్యాండ్ ఎక్విజిషన్ అంటే ప్రైవేటు రైతుల భూములు కూడా ఉన్నాయి, వారితో మాట్లాడి వారికి కూడా ఇబ్బంది కలగని విధంగా వారితో కూడా మాట్లాడి వారు ఓకే అన్న తర్వాత ఈ ఇది పని మొదలెడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడే మా హరిప్రసాద్ గారికి, మా ఎమ్మెల్సీ గారికి కూడా తెలియజేయడం జరిగింది. వారు కూడా సానుకూలంగా వెంటనే రిప్రజెంటేషన్ పంపించండి, వెంటనే డిప్యూటీ సీఎం పేషెంట్ నుంచి కలెక్టర్ గారు పంపిందామని వారు చెప్పడం జరిగింది. ఏదేమైనా త్వరితగతిని బ్రిడ్జ్ నిర్మించడానికి జనసేన పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ సిద్ధంగా ఉంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.